సార్, ఇప్పుడు గత 100 ఏళ్ల తెలుగు కథ ప్రస్థానం తీసుకుంటే కథ వస్తువులో కానీ కథ రాసే పద్ధతిలో కానీ వచ్చిన మార్పులు ఏంటి?
ఇందాక చెప్పాను కదా, గురజాడ అప్పారావు గారికి ముందు ఒక కథ ఉంది, దాని పేరు ఋతుచర్య అని ఒక కథ ఉంది. ఎవరో నెల్లూరు ప్రాంతం నుంచి ఎవరో రాశారు అది. ఆ ఋతుచర్యలో ఏం ఉండదండి, ఒక జంట నెల్లూరు ప్రాంతంలోనే ఎక్కడో బయలుదేరి చెన్నై నడుచుకుంటూ వెళ్తారు, రైల్లో వెళ్తారు. అది కూడా పూర్తిగా తెలియదు మనకి, కొంత నడుస్తున్నట్టే కనపడుతుంది, వెళ్తారు. దాన్ని ఋతుచర్య అని ఒక్కొక్క 6 భాగాలుగా, ఒక్కొక్క ఋతువుని ఒక్కొక్క రకంగా తీసుకుని 6 భాగాలుగా, ఒక్కొక్క భాగం దాదాపు 20 పేజీలు 30 పేజీలు ఉండేట్టుగా, 20 పేజీల నుంచి 30 పేజీల దాకా అంత పెద్ద కథల దీనిలాగా రాశారు ఆయన. ఎవరో కూడా రచయిత తెలియదు. అట్లా రాయటం మొదలుపెట్టిన వస్తువు, కథా వస్తువు అట్లాగు అలాంటి కథా వస్తువు దగ్గర నుంచి తమ అనుభవాలన్నీ ఉంటాయి దాంట్లో, ప్రయాణంలో ఉన్న అనుభవాలన్నీ ఉంటాయి. దాని యాత్రా సాహితనాలో కథనాలో కూడా తెలియదు మనకి. అట్లా కథగా రాయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇవాళ కన్నెగంటి చంద్ర కానీ కోడూరి విజయ్ లాంటి వాళ్ళు చిన్న థాట్స్ని కథల్లాగా తీసుకొస్తున్నారు. అంతా కలిపితే ఒక పేజీ కూడా ఉండదు అది. కోడూరి విజయ్ అని అతను, కన్నెగంటి చంద్ర ఇట్లాంటి వాళ్ళు. అంటే ఓ చిన్న థాట్ని ఒక కథ ఫామ్లో అక్కడ పెట్టడం అంతే, దాంట్లో ఒక పేజీ ఉంటుంది అది. అట్లా వరకు కథ ప్రయాణం చేస్తూ వచ్చింది. దీంట్లో వస్తుపరమైన మార్పులు ఉన్నాయి, రూపపరమైన మార్పులు ఉన్నాయి. నేరేటివ్స్లో కథ మారింది, కథ చెప్పే పద్ధతిలో కథ మారింది. ఉదాహరణకి సంభాషణలో ఒకప్పుడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథలన్నీ ఎక్కువగా సంభాషణలో ఉంటాయి. మరి అదే సందర్భంలో కుటుంబరావు గారి కథలన్నీ ఆయన కామెంట్స్ లాగా చెప్తారు కథని. ఆ కొన్ని రచయిత కామెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కుటుంబరావు గారి కథల్లో. కొన్ని అబ్జర్వేషన్స్ అద్భుతంగా చేస్తారు ఆయన, ఉంటాయి. మరి ఆయన పేరేంటి, మన పాలగుమ్మి పద్మరాజు గారి కథలు తీసుకుంటే దాంట్లోకి వెళ్తే దాంట్లో మన చుట్టూ ఒక వాతావరణాన్ని తీసుకొచ్చి మనం ప్రవేశపెడతారు దాంట్లో, ఆ వాతావరణం ద్వారా కథ చెప్తారు. ఇట్లా రకరకాల పద్ధతుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథని పద్ధతిని ఎన్నుకున్నారు. ఇవన్నిటికీ ప్రభావం, ఎంతో కొంత ప్రభావం ఇంగ్లీష్ కథల ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా. వాటితో పాటు మనకి ఇక్కడ కథ చెప్పే పద్ధతి ఒకటి ఉంది. ఈ కథ ఉదాహరణకి మధురాంతకం రాజారాం గారి కథ చెప్తే మన అదేదో ఇంగ్లీష్ కథ పద్ధతిలో వచ్చిందని అనిపించదు. మన ఎదురుగా ఆయన కూర్చుని ఇద్దరు ముగ్గురు నలుగురు మనుషులను కూర్చోబెట్టుకుని పిల్లల్ని కూర్చోబెట్టుకుని కథ చెప్తున్నట్టే ఉంటుంది. అంటే పక్క మన స్టైల్ అది, అంటే మన కథ చెప్పే స్టైల్ అది, తెలుగు కథ స్టైల్ అది. అలా చెప్పిన సందర్భాలు రచయితలు ఉన్నారు కొంతమంది. ఇట్లా రకరకాల పద్ధతులు కథలు చెప్తారు. కొంతమంది ఫ్లాష్ బ్యాక్లో చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ అనేక రకాలైన మార్పులు వచ్చినప్పటికీ ఏదైనా అల్టిమేట్గా చాలా మార్పులు వచ్చినాయి. నిజంగా చెప్పాలంటే ఒక్క మార్పు అని చెప్పలేను నేను. ఏ మార్పు వచ్చినప్పటికీ అల్టిమేట్గా కథ చదివిస్తుందా లేదా అనేది, కథ కొత్తగా చెప్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ అవుతుంది. ఈ సందర్భంగా నా మిత్రుడు, నేను పోగొట్టుకున్న మిత్రుడు చంద్రశేఖరరావు గారి గురించి చెప్పకుండా ఉండలేము. ఎందుకంటే తెలుగు కథా సాహిత్యంలో ఆయన ఒక విలక్షణమైన త్రిపుర ఒక విలక్షణ స్టైల్లో కథ రాశాడు. ఆ మాటకు వస్తే తిలక్ ఇప్పుడు ఒక ఎర్లీ డేస్లో రాసిన కథలు తీసుకుని 46 ప్రాంతాల్లో తీసుకుని రాసిన కథలు తీసుకుంటే అది ఒక రకంగా ఉంటాయి, తర్వాత రాసిన కథలు ఇంకో రకంగా ఉంటాయి. 60లో రాసిన కథ. అలాగే శ్రీశ్రీ రాసిన కథలు ఒక స్టైల్లో ఉంటాయి, త్రిపుర రాసిన కథలు ఇవన్నీ ఒక పద్ధతిలో ఉంటాయి. దానికి కొనసాగింపని నేను అన్నగాని త్రిపుర నిజానికి చంద్రశేఖరరావు గారికి ఇష్టమైన రచయిత కూడా. చంద్రశేఖరరావు స్టైల్ ఒకటి విచిత్రంగా ఉంటుంది. కవిత్వం అంటే కవిత్వం కాదు అది. కవిత్వాన్ని కథల్లోకి తీసుకొచ్చాడంటే పూర్తిగా ఆ మాట అనలేము, కానీ కథల్లో కూడా వాక్యాల మధ్యన ఒక చిక్కదనాన్ని, ఒక సాంద్రతని తీసుకురావచ్చు అని తొలిసారిగా చెప్పిన రచయిత చంద్రశేఖర్. అంటే అంతకుముందు కథ అంటే కథ నడవాలి, అక్కడ ఒక సంఘటనో లేకపోతే అంతరంగ ఘర్షణో ఒక పాత్ర చిత్రణో ఇవన్నీ జరుగుతూ ఉండాలి. కానీ అలా జరగకుండా ఒక సాంద్రంగా ఒక వాక్యం చదివిన తర్వాత మన కళ్ళు మూసుకుని ఒక క్షణం పాటు ఆలోచించాలి, లేదు ఒక పారాగ్రాఫ్ చదివిన తర్వాత ఒక క్షణం పాటు కళ్ళు మూసుకుని ఆలోచించి అమ్మా దీంట్లో ఇంత ఉందా అనుకోవాలి. అట్లా కథలు రాసి మెప్పించగలగడం అనేది చాలా కష్టం. ఆయన అందుకని అందరినీ మెప్పించలేకపోయాడు, కొందరినైనా మెప్పించగలిగాడు. అట్లా రాయటం కూడా ఒక మార్పు తీసుకొచ్చింది. ఇవాళ ఇంకొక నోస్టాలజీ కథలు తీసుకుని రాయాలి అనుకున్నప్పుడు ఈ పద్ధతులు ఏవి కాదు, ఎవరు తోచిన పద్ధతిలో వాళ్ళు రాసుకోవచ్చు. నావిన సుబ్రహ్మణ్యం నాయుడు గారు ఒక పద్ధతిలో రాశారు, ఖదీర్ బాబు ఒక పద్ధతిలో నాస్టాలజీ కథలు రాశాడు, లేదు ఇంకే ఇప్పుడు రాసిన సింధు మాధురి ఇంకో పద్ధతిలో రాసింది. అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ నేటివ్ స్టైల్స్ని బట్టి కథలు రాసుకుంటున్నారు. ఇవి కాకుండా యూనివర్సల్గా కథలు రాసే పద్ధతిలో కూడా మార్పు వచ్చింది. అంటే ఒకప్పుడు కథ అంటే ఒక వస్తుగతమైంది, లేకపోతే కథ అంటే ఒక సంఘటనకి పరిమితమైంది, ఆ సంఘటన చుట్టూతోనే కథ అల్లి తిరిగి చివరికి ఆ సంఘటన తాలూకు ఏదైనా ఒక చిన్న ముఖ్యమైనటువంటి ఒక విశేషం చెప్పి కథ ముగించడం ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. అసలు ఒక వ్యక్తిని పరిచయం చేయటం. ఉదాహరణకి ఒక కథ ఉంది, కథ పేరు నాకు గుర్తులేదు కానీ ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, కథలో ఒక పాత్ర ఉంటుంది, ఆ పాత్ర చుట్టూ ఒక 7-8 పాత్రలు ఉంటాయి. ఈ 7-8 పాత్రలు ఈ మనిషికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా కనపడుతూ ఉంటారు. ఇది కథే. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర అనొచ్చు, నేను ఉండబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు నవీన్ అనుకుంటున్నాడు, అదేం కాదు. నరేంద్ర నాకు జాతరలో వేషధారి అనే కథ చాలాసార్లు నేను చెప్పాను. జాతరలో వేషధారి అనే ఒక కథ నరేంద్ర రాసింది. అది ఒక విచిత్రంగా ఉంటుంది. అంటే ఒక మనిషి ఒక మనిషే, వాడు ఒక్కొక్క సందర్భంలో ఒక రకంగా బిహేవ్ చేస్తాడు. ఆఫీస్కి వెళ్తే ఒక రకంగా బిహేవ్ చేస్తాడు, ఇంట్లో పెళ్ళంతో ఒక రకంగా బిహేవ్ చేస్తాడు, బయట పక్కింటి ఇంకో రకంగా బిహేవ్ చేస్తాడు. ఇట్లా మనం చేస్తాం అందరం. ఈ తత్వాన్ని చెప్పడం కోసం ఆయన ఒక పద్ధతి ఎన్నుకున్నాడు.
అదొక స్టైలు. అట్లా ఇవాళ మనుషుల యొక్క తత్వాలను అర్థం చేసుకోవడం అనేది, మనుషుల్ని వర్ణించడం అనేది, మనుషుల అంతరంగ ఘర్షణల్ని చెప్పడం అనేది, పాత్రలను పరిచయం చేయటమే కథా వస్తువైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇట్లా చాలా మార్పులు వస్తున్నాయి. ఒక మార్పుని ఒక్కసారిగా చెప్పాలంటే కూడా కష్టం. ఈ టాపిక్ మీద విడిగా మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇన్ని మార్పులు వస్తున్నాయి అంటున్నారు కదా, తెలుగు కథ బాగా ఇప్పుడు వైబ్రెంట్గా ఉందని మీరు అనుకుంటున్నారా?
వైబ్రెంట్గా అనే మాటకి మీ అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ వస్తువు రీత్యా వైవిధ్యం చాలా ఉంది. కథ చెప్పే పద్ధతిలో కూడా ఇప్పుడిప్పుడే కథ చెప్పే పద్ధతిలో కూడా మార్పులు ఉన్నాయి. కాకపోతే ఒక సమస్య ఎక్కడ వస్తుందంటే, ఒక తరం అయిపోయింది, ఇప్పుడు ఒక తరం వెనక్కి వెళ్ళింది. అంటే నేను మూడో తరానికి సంబంధించిన వ్యక్తిని, నాలుగో తరానికి సంబంధించి కథల్లో ఒక ఐదో తరానికి సంబంధించిన వ్యక్తిని అనుకుంటే 1915 నుంచి నరేంద్ర లాంటి వాళ్ళు తర్వాత వచ్చిన తరం ఒకటి ఉంది. ఇప్పుడు ఇంకా ఇంకా ఫ్రెష్గా రాస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉదాహరణకి ఇండ్ల చంద్రశేఖరను, లేకపోతే చరణ్ పరిమను, ఇట్లాంటి కొత్తగా రాస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు రాస్తున్న పద్ధతి చాలా కొత్తగా ఉంటుంది మళ్ళీ. అయితే వీళ్ళందరిలో ఏంటంటే ఇంకా రచయితగా ఇంకా టోటల్గా వీళ్ళు ఇంకా ఇవాల్వ్ కాలేదు. కొంతమంది ఒక తరం ఇవాల్వ్ అవుతున్న దశ, ఒక తరం ఇవాల్వ్ అయిపోయి రాస్తున్న దశ, ఇంకొక తరం ముందు తరమేమో పూర్తిగా అవగాహనతో కూడా రాస్తున్న దశ. ఆ దశలో శివశంకర్ కానీ, లేకపోతే ఆ దశలో నరేంద్ర లాంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరూ ఒక సీనియర్స్. ఇప్పుడు మాకు కథల్లో సీనియర్స్ ఎవరంటే వీళ్ళే. ఇంకా ఒకప్పుడు కథలు రాసిన పెద్ద పెద్ద రచయితలు ఎవరు, ఇప్పుడు కాళీపట్నం రామారావు గారు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరు కథలు రాయట్లేదు. ఇప్పుడు రాస్తున్న సీనియర్స్ అంటూ ఉంటే Shivashankar, Narendra generation senior generation అది. వాళ్ళ తర్వాత రెండు తరాలు ఉన్నాయి కనీసం. ఈ రెండు తరాల వాళ్ళు రెండు రకాలుగా కథలు రాస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా ఇవాళ అవుతున్న వాళ్ళ మీద మాత్రం నాకు మంచి హోప్ ఉంది. వాళ్ళు చాలా పవర్ఫుల్గా రాస్తున్నారు. అదే సందర్భంలో వాళ్ళల్లో ఉన్న ఒకే ఒక్క లోపం ఏంటంటే చదవంతనం.
చదువు.
ప్రపంచ సాహిత్యానికి ఎక్స్పోజ్ కాకుండా, విస్తృతంగా చదవకుండా, ఇప్పుడు నాకు తెలుసు శివశంకర్ ఎంత విస్తృతంగా చదువుతాడో, చంద్రశేఖరరావు గారు ఎంత విస్తృతంగా చదివేవాడో, నరేంద్ర లాంటి వాళ్ళు ఈ తరం మొత్తం ఎంత విస్తృతంగా చదువుతారో నాకు తెలుసు. అలా విస్తృతంగా చదివే తరం ఇప్పుడు ఈ ఇవాల్వ్ అయ్యే తరంలో ఉందా అంటే నాకు డౌట్ ఉంది కొంచెం. ఆ మధ్యలో తరం అంత విస్తృతంగా చదివిన తరం కాదు అది.
ఓకే.
కొద్దిమంది చదివారు, చదవలేదని నేను, కొద్దిమంది చదివిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తరం కనుక చదవకపోయినట్టయితే, ఎవరైనా సరే విస్తృతంగా చదవకపోతే కథకులుగా ఎక్కువ కాలం నిలబడలేరు, ఎక్కువ రాయలేరు.
ఎక్కువ కాలం నిలబడడానికి, ఎక్కువగా రాయడానికి విస్తృతమైనటువంటి అధ్యయనం అవసరం, విస్తృతంగా చదవటం అవసరం. ఆ చదవటం ద్వారానే నువ్వు అప్పుడు దాకా రాసినటువంటి ఒక పద్ధతిని నీకు నువ్వు బ్రేక్ చేసుకుని ఇంకో పద్ధతిలోకి రాయగలుగుతావు. ఇప్పుడు నరేంద్ర కథలో లేకపోతే చంద్రశేఖరరావు కథలో తీసుకుంటే ఒకప్పుడు రాసిన కథలాగా ఉండవు ఇప్పుడు అవి. ఇంకొంచెం బ్రేక్ చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు. చంద్రశేఖరరావు గారు ద్రోహవృక్షం సంపుటికిను జీవన సంపుటికి చాలా తేడాలు ఉంటాయి. ఒక ఎప్పటికప్పుడు ఆయన బ్రేక్ చేసుకున్నాడు. ఆ బ్రేక్ చేసుకుని కొంచెం ఆలస్యంగా చేసుకుని ఉండొచ్చు, కానీ అలా ఎవరికి వారు తన స్టైల్ని తాను బ్రేక్ చేసుకోకపోతే ఆ బ్రేక్ చేసుకోవడం అనేది అధ్యయనం ద్వారా మాత్రమే కుదురుతుంది. ఆ విస్తృతమైన అధ్యయనం లేకపోతే మాత్రం సాధ్యం కాదు.
ఓకే.
ఇవాళ కొత్తగా రాస్తున్న రచయితల తరం అలా బ్రేక్ చేసుకోగలుగుతారా? ఆ బ్రేక్ చేసుకోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని ఎక్వైర్ చేసుకోగలుగుతారా? విస్తృతంగా అధ్యయనం చేసుకోగలుగుతారా లేదా అన్న దాన్ని బట్టి మీరన్న ఆ వైబ్రెన్సీ ఆధారపడి.
సార్ ఇంకోటి, ఇప్పుడు లాస్ట్ 20-25 ఇయర్స్లో చాలామంది తెలుగు వాళ్ళు తెలుగు రాష్ట్రాలను వదిలేసి వేరే చోట వేరే దేశాల్లో సెటిల్ కావడం జరిగింది. అక్కడి నుంచి వచ్చే రచనలు అంటే డయాస్పోరా కథలు అంటారు మీరు. ఆ డయాస్పోరా కథలు అనేవి ఎలా ఉంటున్నాయి, వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి, మీరు చెప్తారా?
ఈ డయాస్పోరా అనే కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందో ఎప్పుడు వచ్చిందో నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ బాగా వినపడుతుంది మాత్రం గత 15 ఏళ్ళుగా. అంటే మనం ఒక సంస్కృతిలో ఉండి ఈ సంస్కృతిని వదిలిపెట్టి కాదు, ఈ సంస్కృతిలోంచి ఇంకో సంస్కృతిలో జీవనం కొనసాగిస్తున్న క్రమంలో ఈ రెండు సంస్కృతుల మధ్యలో ఉండే ఘర్షణని రిప్రజెంట్ చేయటమే డయాస్పోరా అనుకుంటే, లేదు ఈ రెండు సంస్కృతుల్లో ఉన్న తేడాన్ని రిప్రజెంట్ చేయటమే డయాస్పోరా అనుకుంటే, లేదు ఈ సంస్కృతిలో నువ్వు పుట్టి పెరిగినప్పటికీ ఇంకో సంస్కృతిలో బతుకుతూ ఆ సంస్కృతిని నీ కళ్ళతో నువ్వు చూసి రాయటమే డయాస్పోరా అనుకుంటే, అలాంటి డయాస్పోరా కథలు తొలి రోజుల్లో ఎక్కువ రాలేదని చెప్పాలి. ఇక్కడ నుంచి ప్రధానంగా మనకి ఇతర దేశాలకు వెళ్ళడం అంటే అమెరికా వెళ్ళిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. లేదు ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకి తొలి రోజుల్లో వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మహారాష్ట్ర వెళ్ళిన వాళ్ళు, బిలాస్పూర్ వెళ్ళిన వాళ్ళు, అక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళు, అక్కడ నుంచి కథలు రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏ కథలు రాసినప్పటికీ కూడా, ఉదాహరణకి ఇక్కడ నుంచి మనం బెంగాల్ వెళ్తే బెంగాల్ జీవితం గురించి కథ రాయాలి కదా, అది డయాస్పోరానే ఒక రకంగా. కానీ మనకు రాసిన తెలుగు కథకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వచ్చిన నేపథ్యాల నుంచి కథలు రాసుకున్నారు తప్ప వాళ్ళు జీవిస్తున్న నేపథ్యాల నుంచి కథలు రాయలేదు. అందువల్ల డయాస్పోరా కథలు తొలి రోజుల్లో మనకు రాలేదు. ఈ ఎరుక ఎప్పుడు కలిగింది అంటే, ఉదాహరణకి నేను తొలి రోజుల్లో అమెరికా వెళ్ళిన వాళ్ళు కథలు కనుక చదివితే అవన్నీ ఇక్కడ కూర్చుని రాసేయచ్చు, అమెరికాలో కూర్చుని కూడా రాయొచ్చు. అవన్నీ వాళ్ళు ఇక్కడ కూర్చుని రాశారని అనుకోవాలి మనం చదివితే మాత్రం. ఇప్పుడు మేము త్వరలో సాహిత్య అకాడమీ తరఫున డయాస్పోరా కథల సంకలనం ఒకటి రాబోతోంది. అది వస్తే ఇంకా వివరాలు మీకు తెలుస్తాయి. దాంట్లో ఉన్న కథలన్నీ కూడా చాలా కథలు చూస్తే మనకి వాళ్ళ ఆ రచయితలందరూ కూడా అమెరికాలో ఉన్నప్పటికీ, అమెరికాలో పెరిగిన, అమెరికాలో ఎక్కువ కాలం జీవిస్తున్నప్పటికీ రాసిన కథలన్నీ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూర్చొని రాసినట్టే ఉంటుంది. అయితే అలా కాకుండా దానికి భిన్నంగా అక్కడ వాతావరణాన్ని రిప్రజెంట్ చేస్తూ నువ్వు నేర్చుకున్న అక్కడ జ్ఞానంతో ఇక్కడ సంస్కృతిని చూస్తూ, ఇక్కడ జ్ఞానంతో అక్కడ సంస్కృతిని చూస్తూ, ఈ రెంటికి మధ్యలో ఉన్న ఘర్షణ చిత్రిస్తూ కథలు రాయలేదంటే రాస్తున్న వాళ్ళు తర్వాత తర్వాత పెరిగారు. కన్నెగంటి చంద్ర అట్లా రాస్తున్నాడు. అలాగే ఆర్య సీతారామ గారు చాలా కథలు, దాదాపు కథలన్నీ అలాగే రాశారు ఆయన. ఇంకా చాలామంది ఇప్పుడు సాయి బ్రహ్మానందం గొర్తి అలాగే రాస్తున్నాడు, రాశాడు, రాస్తున్నాడు. కేవి గిరిధర్రావు అలాగే రాశాడు, రాస్తున్నాడు. ఇలా చాలామంది ఈ మధ్య కాలంలో రాస్తున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా రాసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఉన్నటువంటి లోకల్ ఎలిమెంట్స్ని తీసుకుని కథలు రాస్తున్న వాళ్ళు ఈ మధ్య కాలంలో ఉన్నారు. ఈ డయాస్పోరా స్పృహ గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ వచ్చింది కాబట్టి బహుశా ఈ కథలు ఇంకా ముందు ముందు బాగానే వస్తాయని నేను
ఒక క్యూరియాసిటీ ఉంది. ఎప్పుడైనా రాశారా కథలో?
దాదాపు 5 4 కథలు రాశాను, 6 5 కథలు రాశాను. ఉంటాయి కథానిలయంలో ఉంటాయి. విజయనగరంలో ఉండగా రాశాను. అప్పట్లో ప్రజాతంత్ర అనే ఒక పత్రిక వచ్చేది కదా దేవిప్రియ గారిది, దాంట్లో 2 కథలు వచ్చినాయి. అప్పటికి కథ సంబంధం లేదు, అప్పుడు సరదా పుట్టి రాయటమే. 77, 78 నేను రాసింది. చాలాసార్లు రాయాలనిపిస్తుంది, మొదలు పెడదాం అనుకుంటాను, రాద్దాం అనుకుంటాను, థీములు ఉంటాయి బుర్రలో, రాయాల్సినవి ఉన్నాయి. ఒకసారి ఎప్పుడో ఒక కథ ఏదో మాటల మధ్యలో వంశీతో అంటే ఈ కథ నేను రాసుకోవచ్చా అన్నాడు. అంటే మీరు రాయడానికి వీల్లేదు సార్, నేనే రాస్తాను ఈ కథ, నేను రాసుకోవాలన్నాను.
మీరు ఇన్ని ఉపన్యాసాలు ఇన్ని చోట్ల మాట్లాడారు కదా, ఎందుకు వాటినంతా రికార్డ్ చేసి ఒక పుస్తకంగా వేసి ఉండొచ్చు వ్యాసాలు?
ఇప్పుడు దాదాపు కథల మీద వచ్చిన వ్యాసాలు ఒక 25-30 వ్యాసాలు ఉన్నాయండి. ఒక రకంగా పర్వాలేదు, గొప్ప వ్యాసాలని నేనేం అన్నగాని, నువ్వు జీవితకాలంలో ఏం ఏడిసేవరా అంటే ఉండడానికి కొన్ని వ్యాసాలు ఉండాలి కదా అని చెప్పి ఇదిగో ఇవి రాశానని చెప్పడానికి వీలుగా అందుట్లో ఒక 20, 25 వ్యాసాలతో పుస్తకం కంపోజ్ అయ్యి సంవత్సరం అయింది. దాని ముఖం చూడడానికి మళ్ళీ తీరిక దొరకట్లా. అయిపోతుందిలేండి, ఈ సంవత్సరంలో ఖచ్చితంగా బుక్ వస్తుంది.
ఎప్పటికప్పుడు ఏ సమయంలో అప్పుడు ఉన్న కథల గురించి మాట్లాడడం జరిగింది కదా ఆయన, ఏదో ఒక యాంగిల్లోనో ఒక పర్టికులర్ పీరియడ్ గురించో లేకపోతే ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్ గురించో మాట్లాడే ఉంటారు ఆయన తప్పనిసరిగా. కాబట్టి ఆ వ్యాసాలు చాలా ఇంపార్టెంట్ గా ఉంటాయి. ఒకసారిగా మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక 25 ఏళ్ళు 30 సంవత్సరాల కథ గురించి ఆ వ్యాసాలు తప్పనిసరిగా తెలుసుకోవచ్చు మనం. ఆయన నేను రాయడానికి మునుపు, కథ రాక మునుపే, కథ 90లో ప్రారంభమైంది, అంత మునుపే ఆంధ్రప్రభలో వ్యాసం వచ్చింది అసలు. అది ఏంటంటే నాకు అంతవరకు నేను రాస్తా ఉన్నాను కానీ నా ఒక కథని ఎవరో ఇట్లా ఒక వ్యాసంలో పేర్కొని దాంట్లో ఇది ఉంది, ఇది మంచి కథ అనడం అనేది అది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు అంతవరకు అట్లాంటి తెలియదు, అసలు ఏదో రాస్తా ఉన్నాం పోతా ఉన్నాం కదా. అలాంటి సందర్భంలో ఆ వ్యాసం వచ్చినప్పుడు అది ఒక్కసారి ఉలిక్కి పడాలన్నమాట నేను, ఓకే ఏదో ఏదో మార్పు వచ్చిందిలే అని. జీవితం మనల్ని చాలా సార్లు అదే తయారు చేస్తుంది కదా. నేను ఎక్కువ ఏదో పత్రికల్లో పేరు చూసుకోవడం కోసమే రాస్తా ఉన్నవాడిని. మధ్యలో ఉన్నటువంటి రీసెర్చ్, ఉద్యోగము, దీంతో ఒక 5-6 ఏళ్ళు బాగా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత ఆ కథ రాయడము, ఆ తర్వాత నవీన్ గారు వ్యాసం రాయటము, తర్వాత నేను పత్రికల్లో పేరు చూసుకోవడం కోసమే రాసే కథ రాయలేదనుకుంటాను. అది ఏదో రాయాల్సిన అవసరం ఉండడము, ఏదో కొత్తగా చెబుతాననే నమ్మకం పుట్టడము, ఏదో ఉంటే కానీ రాశానే కానీ ఇప్పుడున్న ఆ ఫేజ్ మారిపోయింది. ఆయన వ్యాసం దగ్గర నుంచి ఒక ఫేజ్ ప్రారంభమైంది అనమాట. తర్వాత కథ వచ్చిన తర్వాత అనుకోండి, ఇంకా కథ వచ్చిన తర్వాత కంప్లీట్ గా నేనే కాదు, దాదాపు ఒక జనరేషన్ ఆఫ్ షార్ట్ స్టోరీస్ రైటర్సే మారిపోయినారు. ఒక జనరేషన్ ఆఫ్ రైటర్స్ లో నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఒక్కసారి కథ పత్రికలో కథల వాల్యూమ్స్ లో కథ వచ్చిన తర్వాత మళ్ళీ కమర్షియల్ గా కానీ లేకపోతే ఏదో ఊరక రాయటం కోసమే అని అనుకునేటువంటి రచయితలు ఎవ్వరూ లేరనమాట. వాళ్ళందరూ సీరియస్ రైటర్స్ గా ఒక జనరేషన్ ఆఫ్ రైటర్స్ ని సీరియస్ ఫేజ్ కు మార్చడము కథ రావడంతో జరిగింది. అది మీరు తెలుగు కథ గురించి ఎప్పుడైనా మాట్లాడాల్సి వస్తే ఇంకొక 30-20 సంవత్సరాల తర్వాత కూడా కథ ముందు కథ తర్వాత అని మాట్లాడచ్చు డెఫినెట్ గా. అంత మార్పు వచ్చింది కథలో. ఇప్పుడు నవలలు, కవితలు అన్నీ ఇన్ని రకాలుగా మారాయి కానీ కథకి మాత్రము తెలుగు కథకి ఒక స్టాండర్డు, ఒక పద్ధతి ఉందంటే అది మాత్రం కేవలం కథ చేసిన పని.